ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాల్సిన గురుతరమైన బాధ్యత ఉందని ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి తెలిపారు. విద్యారంగ సమస్యలపై స్పష్టమైన అవగాహన ఉన్న తనను ఎమ్మెల్సీగా గెలిపించాలని కోరారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టరేట్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రపంచం ప్రజలు బాగుపడాలన్నా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నా విద్య ఎంతో ముఖ్యమైందని, అలాంటి విద్యారంగాన్ని అభివృద్ధి చెందాల్సిన వ్యక్తులు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా ఉంటే విద్యారంగ అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. విద్యారంగం పట్ల సంపూర్ణ అవగాహన తనకు ఉందని, విద్యారంగ సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉండడం జరుగుతుందని తెలిపారు. ప్రస్తుతం విద్యారంగంలో 8వ తరగతి విద్యార్థి 5వ తరగతి పుస్తకాన్ని చదవలేని పరిస్థితి ఉందని, విద్యారంగ పరిస్థితి ఇలానే కొనసాగితే రాబోయే రోజుల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పారు. 7వ తరగతికి గతంలో బోర్డు ఎగ్జామ్ ఉండేదని, అప్పుడు విద్యార్థులంతా కష్టపడి చదివేవారని, దాన్ని తీసివేయడం వల్ల విద్యపై విద్యార్థులకు ఆసక్తి తగ్గిందన్నారు. ప్రస్తుతం మారుతున్న సమాజంలో విద్యార్థుల మేధస్సు, ఆలోచన విధానం పెరిగిందని, దానికి అనుగుణంగా విద్యా బోధనలో మార్పు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. విద్యార్థుల్లో స్కిల్ డెవలప్మెంట్ చేయాలని, మార్కులకే పరిమితం చేయకూడదన్నారు. విద్యార్థులు భవిష్యత్తులో తనకు తాను జీవిస్తూ 10 మందిని సహాయం అందించేలా తయారు చేయాల్సిన బాధ్యత ఉందన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఉపాధ్యాయ శిక్షణ కలిగి ఉండి టెట్ అర్హత కలిగిన వారికి ఓటు హక్కు కల్పించాలనేది తన ఉద్దేశమన్నారు. విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం తనను ఎమ్మెల్సీగా గెలిపించాలని కోరారు.
రెండు సెట్లు.
ఇటు చూడండి, అట్లా పట్టు.
గవర్నమెంట్ ఆఫ్ లెజిస్లేటివ్ యొక్క ఆలోచన, టీచర్ ఎమ్మెల్సీ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఎవరైతే టీచర్ ఎమ్మెల్సీ ఉన్న వాళ్ళు విద్య గురించి మాత్రం ఈరోజు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. మీకు తెలుసు, ఈరోజు విద్య అనేది చాలా ఇంపార్టెంట్ రోలు. ఈ విద్య ఈరోజు ఉన్నట్లయితేనే ప్రతి మనిషి కానీ, తన దేశం కానీ, ప్రపంచం కానీ బాగుపడే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి విద్యని ఈరోజు విద్య కలిగిన వాళ్ళు ఒక టీచర్ ఎమ్మెల్సీ ఉన్నట్లయితే, ఒక మంచి విజన్ ఉండి మంచి ఆలోచన ఉన్న వాళ్ళు టీచర్ ఎమ్మెల్సీ అయినప్పుడు రేపు విద్య యొక్క అంటే సమస్యలని మీ ముందుకు దృష్టి తీసుకొని వచ్చి కంపల్సరీ వాళ్ళని ఒక విద్యను ఒక డెవలప్ చేయగలిగితే ఈరోజు సొసైటీ బాగుంటుందన్న ఆలోచన. ఈరోజు మీకు తెలుసు, ఈరోజు ఏసర్ రిపోర్ట్ ప్రకారం మనం ఈరోజు తెలంగాణ కానీ ఇండియా కానీ ఈరోజు ఒక 8th class child 5th book చదవలేనని ఆలోచన తీసుకొచ్చారు. అసలు దాన్ని నిజంగా దానివల్ల చాలా సమస్యలు ఎందుకున్నాయంటే మీరు తెలుసు, ప్రీవియస్లీ ఓల్డెన్ డేస్లో 7th class 5th class board exam ఉండేది. కానీ ఈరోజు ఆ బోర్డ్ ఎగ్జామ్ తీసేసిన తర్వాత మన భారతదేశం కానీ మన తెలంగాణ కానీ వెనుకబడి పోయింది. మీకు తెలుసు, ఇప్పుడు ఉన్న పిల్లలు చాలా పిల్లలు చాలా ఎక్స్ట్రాడినరీ ఇంటలెక్చువల్. ఆ ఇంటలెక్చువల్ పీపుల్ తగ్గట్టు మనం అప్డేట్ కావాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇక్కడ టీచర్స్ కూడా క్వాలిటీ టీచర్లు కావాల్సిన అవసరాలు ఉన్నాయి. పేరెంట్ కూడా ఆలోచించాలి, పిల్లల్ని ఈరోజు స్కిల్ డెవలప్ చేయాలని ఆలోచించాలి తప్ప పిల్లలు పేరెంట్ మార్కుల గురించి ఆలోచించకుండా ఈరోజు పిల్లలని తనకు తాను బతుకుతూ 10 మంది బతికించే విధంగా తయారు చేయాల్సిన అవసరాలు ఉన్నాయని నా ఆలోచన. అదేవిధంగా ఈరోజు మనం ఈరోజు విద్యా వ్యవస్థలో ఎందుకు ఈరోజు ఓల్డ్ 1947లో ఎడ్యుకేషన్ సిస్టాన్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము, రాబోయే కాల పిల్లలకు అనుగుణంగా చేంజ్ చేసి వాళ్ళు చేసినట్లయితే తప్పకుండా పిల్లలు ఒక ఇంటలెక్చువల్ బిల్ తయారై సొసైటీ కానీ ప్రపంచాన్ని కానీ వాళ్ళు ఇస్తారు. అది నా ఆలోచన. ఆ టీచర్ యొక్క ఎమ్మెల్సీ ఓటరు ప్రతి టీచర్ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో గవర్నమెంట్ ఈరోజు ఎలిజిబిలిటీకి ఇచ్చింది. ఇది ఇప్పుడు ఇంటర్ ఎస్ఎస్సికి కావాలంటే బీఈడి కావాలని, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ నింపాలంటే టీటీసీ కానీ ఉండాలి. ఆ టీటీసీ ఉండి బీఈడి ఉండి గత 5-6 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా టీచర్ ఉంటారు. ఆ టీచర్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఓటు హక్కు కల్పించవలసిన బాధ్యత గవర్నమెంట్ ఉందన్న ఆలోచన. ఎందుకంటే టీచర్ అనే వ్యక్తి టీచర్, ఈరోజు టీచర్స్ని మనం తక్కువ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు కల్పించి రాబోయే ఎలక్షన్లలో కనుక కనీసం మీరు ఓటు హక్కు కల్పించి అందరినీ ఆ టీచర్ ఎమ్మెల్సీలో చేయాలని ఆశిస్తున్నాను. Thank you.